ఫ్రెండ్స్, ఈ వీడియో నేను iPhone related మూడు యూస్ఫుల్ ట్రిక్ చెప్తాను. లాస్ట్ నా ఫేవరెట్, మిస్ చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి మనలో చాలా మంది iPhone వచ్చిన మెసేజ్ని డిలీట్ చేయడానికి ఇక్కడ పైన 3 డాట్స్ ప్రెస్ చేసి దానిలో సెలెక్ట్ మెసేజ్ ప్రెస్ చేసి ఒక్కొక్క దాన్ని సెలెక్ట్ చేసుకుంటూ డిలీట్ చేస్తారు కదా. దాని బదులు మీ 2 ఫింగర్స్ ఉన్నాయి చూసారా, వీటిని యూస్ చేసి ఇలా మీరు డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీ iPhone ఉన్న మెసేజ్లు అన్నీ సెలెక్ట్ అయిపోతాయి, వాటిని డిలీట్ చేయొచ్చు. సెకండ్ ట్రిక్ వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ సైడ్ 2 టైమ్స్ ట్యాప్ చేసిన వెంటనే ఫోన్ యొక్క స్క్రీన్ షాట్ వస్తుంది చూడండి. సో అది నేను ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను, మీరు కూడా ఇలా సెట్ చేయొచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళేసి బ్యాక్ ట్యాప్ అండ్ సెట్ చేయండి, అందులో మీరు సెట్ చేసుకోవచ్చు. Back side triple time tap చేస్తే ఏం కావాలి, డబుల్ టైం ట్యాప్ చేస్తే కెమెరా ఓపెన్ కావాలా, స్క్రీన్ షాట్ తీసుకోవాలా, ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసి నోట్స్లో మనకు అటాచ్మెంట్స్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ స్కాన్ టెక్స్ట్ అని ఉంటుంది. సో ఈ ఆప్షన్ యూస్ చేసి మీరు ఎక్కడి టెక్స్ట్ అయినా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వాషింగ్ మిషన్ అని రాసింది చూడండి, ఇదంతా నేను టైప్ చేయాల్సిన అవసరం లేకుండా దాన్ని స్కాన్ చేస్తే ఆ టెక్స్ట్ అనేది దీనిలోకి ఇన్సర్ట్ అయిపోద్ది. మరి మీకు ఈ iPhone tricks అని యూస్ఫుల్ అనిపిస్తే ఇంకా ఇటువంటివి కావాలంటే కామెంట్లో iPhone tricks అని టైప్ చేయండి. Thank you.